ఇప్పుడు నేను మీకు ఒక ఎంతో రుచికరమైన పులిహోర ఎలా చేయాలో చూపిస్తున్నాను డిఫరెంట్గా. ఖచ్చితంగా మీరు ఎప్పుడు ఎలా అయితే చేసుండ్రు. అందుకు కావలసిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఇది చింతపండు గుజ్జు, ఇవి పోపులు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, నువ్వుల పొడి, ఉప్పు, శనగపలుకులు, ఇది ధనియాలు, జీలకర్ర, మెంతులు డ్రైగా రోస్ట్ చేసి పొడి చేసుకొని ఉంచుకున్న పొడి. ఇది పచ్చిమిర్చి, అల్లం రెండు కలిపి ఇలాగ గుండలాగా తరిగి ఉంచుకున్నాను. ఇది ఇంగువ డబ్బా. ఇవన్నీ వీటిని ఉపయోగించి ఎలా చేద్దామో చూద్దాం పులిహోర. ఇక దానికి బియ్యము, నూనె అవి ఎలాగో అవసరమే కదా. నెక్స్ట్ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ అంటించి కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకుందాము. లేక వేరుశనగ పలుకులు వేసి వేసాను. అవి అలా కొంచెం వేగిన తర్వాత అందులో పోపులు వేద్దాం. మనం సిద్ధంగా ఉంచుకున్న పోపులన్నీ వేసేద్దాం. కొంచెం కరివేపాకు వేద్దాం, కొంచెం ఇంగువ కూడా వేద్దాం. పోపు వేగిపోయింది. మనం పచ్చిమిర్చి, అల్లం కొంచెం గుండలా చేసుకున్నాం కదా, దాన్ని కొద్దిగా ఇందులో వేద్దాం. ఇదే దాంట్లో మార్చేసి ఇదే కళాయిలో అందులో పోపు అంతా తీసి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసి సిద్ధంగా ఉన్న చింతపండు రసాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసేస్తున్నాను. ఒక కుక్కర్లో రెండు గ్లాసుల బియ్యం పెట్టాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసాను. అందులోనే కొంచెం పసుపు, కొద్దిగా నూనె వేసి ఇగో అన్నాన్ని ఇలా వండుకొని సిద్ధంగా ఉంచు. అన్నాన్ని ఇలా మధ్యలోకి ఇలా తీయాలి. ఇలా ఒక చిన్న ఒక చిన్న రంధ్రంలాగా చేయాలి. ఆ రంధ్రంలో మనం చూసారా ఈ పచ్చిమిర్చి, అల్లం కూడా చిన్న పొడి చేసుకున్నామే, అది వెయ్యాలి ఇందులో.
అదంతా వేసాం. అలాగే అందులో కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసేద్దాం. వేసి ఇది ఈ లోపల పెట్టేసి మీద అన్నం ఇలా కప్పేద్దాం. ఇలా కప్పేస్తే మొత్తం ఆ పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వాటన్నిటి తాలూకా ఫ్లేవర్ ఏదైతే ఉందో అది దీనికి పడుతుంది. పట్టి ఒక మంచి సువాసన వస్తుంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. బెల్లం పొడి వేస్తున్నాను కొంచెం. మరిగేటప్పుడే మనం సిద్ధం చేసి ఉంచుకున్నాం కదా జీరా, ధనియాలు, మెంతులు వేయించిన పొడి, దానిని అందులో కొంచెం వేద్దాం. ఇంకా చూసారా అలా పల్చగా ఉండేది. ఇది చూసారా ఎంత చిక్కగా అయిపోయింది చూసారా, ఇక చూసారా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఈ సమయంలో స్టవ్ ఆపేద్దాం. చూసారా చిక్కగా అయిపోయింది ఇది మొత్తం అంతా కూడా. నేను అన్నంలోని పసుపు వేసేసాను కాబట్టి ఇక్కడ పసుపు వేయలేదు. మీరు ఒకవేళ అన్నంలో పసుపు వేయకుండా అన్నం పొడన్నమా వండుకుంటే అప్పుడు ఇందులో పసుపు వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇది తీసుకొని వెళ్ళి మొత్తం అంతా ఇలా ఈ అన్నంలో ఇలాగా వేసేద్దాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కింద మీద అంతా కూడా బాగా కలిపిద్దాం. అలాగే పోపు ఉంది కదా, అది కూడా ఇందులో వేసి మొత్తం అంతా కూడా కలిపేద్దాం. వీలైతే వేరే దాంట్లో మారుస్తాను, కొంచెం వెడల్పుగా ఉన్న పాత్రలో మార్చి మొత్తం అంతా కలిపి చూపిస్తాను. ఇది కొంచెం లోతు తక్కువగా ఉంది కాబట్టి ఈ కుక్కర్లో నుంచి వేరే పాత్రలోకి ఇది మార్చి కలిపి చూపిస్తాను. నిజానికి అన్నం వండిన వెంటనే దీన్ని వేరే ఒక పళ్ళెం లాంటి దాంట్లో తీసుకొని ఉంచుకొని ఇవన్నీ కలుపుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది అలాగా. సో మా ఇంట్లో ఇక్కడ పళ్ళెం లాంటిది ఏదీ లేదు, అందుకని నేను ఇలాగ ఒక ఈ చిన్న పాత్రలోనే వేసి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం సిద్ధంగా ఉంచుకున్న నువ్వుల పొడి వేద్దాం కొంచెం. నూనె, ఆయిల్ పచ్చిదే మరిగించింది కదా, పచ్చిగా ఉన్న ఆయిల్ వేస్తాను. నెక్స్ట్ దీని మీద కొంచెం కొత్తిమీర వేస్తాను. మొత్తం కలిపి చూపిస్తాను. ఆఖరిలో ఇలా ఒక నిమ్మకాయ కోసి ఆ పిక్కలు తీసేసి మొత్తం రసం పిండి ఇందులో వెయ్యాలి, వేస్తాను.
నిమ్మకాయ వేసి ఇలా బాగా కింద మీద కలపాలి. ఇదే టైంలో ఉప్పు కూడా చూసుకోండి. ఉప్పు సరిపోకపోయినా ఒకవేళ ఇప్పుడే వేసుకోండి. నాకైతే కొంచెం పులుపు తగ్గింది. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఆ టేస్ట్, అంటే ఆ సువాసన, నిమ్మకాయ నుండి వచ్చే ఆ నిమ్మ వాసన కొంచెం పులుపుగా ఉంటే బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా పులిహోర అనేది. సో అందుకని నిమ్మకాయ పిండాను. రెండు ఒక నిమ్మకాయ పూర్తిగా పిండేశాను. మీకు అక్కర్లేకపోతే ఒక చెక్కైనా పిండుకోవచ్చు. ఇదిగో ఇలా తయారైంది. ఎంత బాగుందంటే టేస్ట్ నిజంగా. ఇది నా ఫ్రెండు నాతో పాటు జాబులో కలిసి జాయిన్ అయ్యాం ఒకేసారి ఎయిటీ నైన్లో. తన పేరు రవణమ్మ. తనకు అప్పటికే బాగా వంటలు వచ్చు. అంటే తన చిన్నతనంలోనే బాగా వంటలవి బాగా నేర్చుకుంది. ఇంకా ఇప్పటికి ఈ వయసుకి ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ వచ్చి ఇంకా బాగా వచ్చు. తను ఒకసారి ఇలా చేయవే అని చెప్పింది. నువ్వు యూట్యూబ్లో అవి చేస్తున్నావు కాబట్టి ఒక్కసారి ఇలా చూపించు అని చెప్పింది. అందుకని ఇలా చేశాను. చేసి నేను టేస్ట్ చూశాను, చాలా చాలా బాగుంది. నాకు ఇంతవరకు అయితే ఇంత రుచికరంగా పులిహోర నేను ఎక్కడ తినలేనట్టు అనిపించింది. మీ అందరికీ ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తాను. నేను బాగా ఫుడ్డీని. అంటే నాకు మంచి మంచి రుచికరమైన వంటలు అంటే చాలా ఇష్టం, తింటాను. చాలా మంది దగ్గర, చాలా ఇళ్ళల్లో, చాలా చేతుల ద్వారా తిన్నాను నేను. చాలా రకాలు తిన్నాను. ఈ ఇది మాత్రం ఈ పులిహోర నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఒక్కసారి మీరు చేసుకొని చూడండి, నా మాట అబద్ధం కాదో మీకే తెలుస్తుంది. ఇదేం పారేసేది కాదు, పనికిరానిది కూడా కాదు కదా. చేస్తే ఎలాగో తింటాం, ఎలాగో తినడం వేరు, ఎంతో బాగా ఆస్వాదిస్తూ తినడం వేరు. ఒక్కసారి చూడండి, నాకైతే చాలా నచ్చింది, సూపర్గా ఉందంటే. అయితే ఇది ఒక్క అరగంట గంట ఓ పక్కన పెట్టేస్తానంటే ఇంకా ఉప్పు పసుపు కారం అన్నీ పులుపు పట్టి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు తిన్నా కూడా బాగానే ఉంది, కానీ అరగంట గంట ఆగి తింటే ఇంకా బాగుంటుంది. ఓకేనా?